హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది ఇలా అడుగుతున్నారండి, కోమలి గారు మీ ఇంటికి వచ్చారు కదా, మీరు ఎలా ఫీల్ అవ్వారు, మీకు చెప్పకుండా వచ్చారు కదా, ఏమనుకున్నారు ఏంటని నేను లైవ్కి వెళ్ళినప్పుడు చాలామంది అడిగారండి. అలాగే కామెంట్ కూడా చేశారన్నమాట. అందుకే వీడియో అయితే పెడుతున్నానండి. రోజులు వాళ్ళ కోసం చెప్పడం అయితే కుదరలేదండి. నాకు ఇంట్లో పనులు ఎక్కువ అవ్వడం వల్ల, అలాగే హెల్త్ బాగోపోవడం వలన వీడియోస్ అయితే పెట్టట్లేదు అన్నమాట. అందుకే లేటుగా వీడియో అయితే పెడుతున్నానండి. కోమలి గారు వాళ్ళు మా ఇంటికి వస్తారని నాకు అస్సలు తెలియదండి. విజయవాడ వస్తున్నామని చెప్పారు. నేను మా ఇంటికి రమ్మని చాలా బతిమలాడానండి. విజయవాడ వస్తున్నారుగా, మా ఇంటికి రండి అని అన్నయ్యని, కోమలి గారిని చాలా గట్టిగా అడిగానండి. అందుకే మా ఇంటికి అయితే వచ్చారు. అలాగే వేరే ఫ్రెండ్ని కలవడానికి కూడా వచ్చారండి వాళ్ళు. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ మా ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. మా ఇల్లే ఫస్ట్ వచ్చింది కోమలి గారు వాళ్ళకి. అందుకే ఫస్ట్ మా ఇంటికి రమ్మని నేనైతే బతిమలాడానండి. లేదంటే వాళ్ళ ఇంటికే వెళ్ళేవాళ్ళు. అడ్రస్ అయితే ఇచ్చానండి. ఇంటికైతే వచ్చారు. మధ్యాహ్నం 1 గంటకి ఇంటికి వచ్చారు. ఆ అన్నయ్య మధ్యాహ్నం 1 గంటకే భోజనం చేస్తారంట. భోజనం టైం దాటిపోయిందని ఆ అన్నయ్య అయితే భోజనం చేయలేదండి. కోమలి గారు ఒక్కరే మధ్యాహ్నం భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత కాసేపు అలా కూర్చుని వేరే ఫ్రెండ్ అని చెప్పాను కదండి, ఆ ఫ్రెండ్కి ఫోన్ అయితే చేశారు, ఆవిడ అడ్రస్ తెలుసుకుందామని. ఆవిడైతే సడన్గా వచ్చారు. మిమ్మల్ని ఇంటికి పిలవాలి అనుకున్నాను, కానీ మా రూమ్ చిన్నగా ఉంది అని మిమ్మల్ని పిలవలేకపోతున్నాను అని ఆవిడైతే అన్నారండి. వాళ్ళు స్పీకర్లో పెట్టి మాట్లాడారు, అందుకనే నేను విన్నాను. లేకపోతే ఆ విషయం నాకు తెలిసేది కాదు. అంటే ఫ్రెండ్సే కదా అని చెప్పి మేము స్పీకర్ పెట్టుకుని ఫోన్ అయితే మాట్లాడుకున్నామండి. మా ఫ్రెండ్తో నేను, కోమలి గారు కూడా స్పీకర్ పెట్టుకుని మాట్లాడామండి. ఇద్దరం మాట్లాడాము. ఫ్రెండ్ అయితే ఇంకెప్పుడైనా కలవచ్చులే, ఈసారి ప్లాన్ చేసుకుందాం అని అయితే అన్నారండి. సరే అని చెప్పి మేము కూడా అలాగే అన్నామండి. ఆ ఫ్రెండ్ అయితే అలా అన్నారండి. అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే ఆగిపోయారు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరారండి తెల్లారి. ఇంకా బయలుదేరిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి అమరావతి వెళ్ళమని చెప్పారు. అమరావతి బాగుండిద్దంట కదరా, మనం వెళ్దామా అంటే అప్పటికప్పుడు అనేసరికి నాకు కుదరదని చెప్పానండి. ఇంకా అన్నయ్య కోమలి గారు అయితే అమరావతి వెళ్ళారు. వెళ్తే అక్కడ గుడి తలుపులు కూడా తీయలేదంట. ఆ గుడి టైమింగ్స్ తెలియకుండా వెళ్ళారు కదండి. గుడి నుంచి విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసారండి. అక్కడికి వచ్చేసరికి వాళ్ళు వెళ్ళాల్సిన ట్రైన్ అయితే మిస్ అయిందంట. రైల్వే స్టేషన్ పక్కన ఒక రూమ్ అయితే తీసుకుని అక్కడైతే ఉన్నారంటండి ఆ నైటు. మేమైతే ఆ నైటే ఫోన్ చేసాము ఎక్కడి వరకు వెళ్ళారని. అప్పుడు మాకు చెప్పారండి, మేము రూము తీసుకుని అయితే ఇక్కడ ఉన్నామమ్మా, లేట్ అయిపోయిందని చెప్పారన్నమాట. అదేంటండి లేట్ అవుతే ఇంటికి రావచ్చు కదా అని అడిగితే, ఇంకా జర్నీ చేయడం ఎందుకులే అని ఇక్కడ రూమ్ తీసుకున్నామని అయితే అన్నారండి. వాళ్ళు అలా రూమ్ తీసుకుని ఉన్నారు అంటే మాకు చాలా బాధేసిందండి. మా ఇంటికి వచ్చి వాళ్ళు అలా ఇబ్బంది పడ్డారు అంటే చాలా బాధ అనిపించింది. మా ఆయన గారు కూడా చాలా ఫీల్ అయ్యారు. అదేంటి లేట్ అవుతే ఇంటికి రావచ్చు కదా, నేను ఫోన్ చేసినప్పుడు చెప్పొచ్చు కదా నాకు అని చాలా అయితే బాధపడ్డారన్నమాట. మా ఇంటికి వచ్చి ఇన్ని కష్టాలు పడ్డారండి వాళ్ళు. వాళ్ళు వచ్చి తినింది తాగింది ఏమీ లేదండి. చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. వాళ్ళు మా ఇంటికి వచ్చారని వేరే ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పెట్టారండి కోమలి గారు ఆ అన్నయ్యని. ఇప్పటికీ వాళ్ళని అయితే ఇబ్బంది పెడుతున్నారండి. అసలు వాళ్ళు ఏ తప్పు చేయలేదండి, ఎవరిని పొరపాటుగా మాట కూడా అనలేదు. ఆ అన్నయ్య కోమలి గారు ఒకరికి హెల్ప్ చేయాలి అనుకునే వాళ్ళండి. ఒకరికి అన్యాయం చేయాలి, వాళ్ళని మోసం చేయాలి అనుకునే మనుషులైతే కాదు. ఎందుకు అంటే నేను దగ్గర నుండి చూశానండి వాళ్ళని. వాళ్ళేంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటని నాకు బాగా అర్థమయ్యింది. వాళ్ళైతే చాలా మంచి వాళ్ళండి. చాలామంది పొరపాటుగా అనుకుంటున్నారు. కొంతమంది అయితే యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వస్తాను అంటే నేను ఇంటి దగ్గర ఉండట్లేదు, ఊళ్ళో లేను, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను అని చెప్పమని అయితే నాకు సలహాలు ఇచ్చారండి. ఇప్పుడు కాదు, ఒక 2 నెలల క్రితం. ఎందుకు అలా చెప్పమన్నారంటే చాలామంది మోసం చేసే వాళ్ళు ఉంటారండి, మీరు గుడ్డిగా నమ్మొద్దు అది ఇది అని అయితే చెప్పారండి. నేను నిజంగా స్నేహం చేశాను కాబట్టి అలా అయితే నేను ఎవ్వరికీ చెప్పలేదండి. అందుకే మనస్ఫూర్తిగా నేను ఆ ఫ్రెండ్స్ని అయితే ఈ ఇంటికి ఆహ్వానించానండి. ఎవరో చెప్తే ఫ్రెండ్షిప్ అనేది ఇడిపోదండి. అది మనకి మనమే ఇడిపోవాలి అంటే విడిపోవాలి. వేరే వాళ్ళు చెప్తే మనం ఫ్రెండ్షిప్ వదిలేస్తే అది ఫ్రెండ్షిప్ అయితే అవ్వదండి. మా నాన్న, అక్క, తమ్ముడు, చెల్లి, అత్త ఇలా దేవుడైతే ఇస్తాడు మనకి ఈ బంధాలని. ఫ్రెండ్షిప్ అనేది మనం ఏరి కోరి తీసుకునేది. అలాంటి ఫ్రెండ్షిప్ ఎవరో ఏదో చెప్పారని మనం వదిలేసుకోకూడదండి. ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్పేనండి.
ఈ సోదంతా మాకెందుకు చెప్తుందిరా అని మీరు అనుకోవచ్చు. అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఫ్రెండ్ అని చెప్తున్నాను కదండి, ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో కోమలి గారు వచ్చి వెళ్ళిన కాడ నుంచి ఇద్దరు ఫ్రెండ్స్ నన్ను మోసం చేశారు, ఇద్దరు ఫ్రెండ్స్ నన్ను నమ్మించి మోసం చేశారని 4 రోజుల నుంచి ఆవిడ లైవ్ అయితే చేస్తున్నారు. అసలు మేమేం తప్పు చేశాము, మిమ్మల్ని ఏం మోసం చేశాము, అసలు లైవ్లో అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్, మీరే చెప్పండి ఫ్రెండ్స్.
గుంటూరు వచ్చినప్పుడు మా ఇంటికి రండి అన్నారు. సరే అని చెప్పి నేను గుంటూరు వెళ్ళి ఫోన్ చేశాను. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరే అని చెప్పి నేనైతే పట్టించుకోకుండా ఇంటికి వచ్చేసాను. నెక్స్ట్ కోమలి గారు వచ్చారు. వచ్చి మీ ఇంటికి వస్తానని ఫోన్ చేస్తే ఆవిడకి మా రూమ్ చిన్నది, నేను ఇప్పుడు పిలవలేకపోతున్నాను, నాకు హెల్త్ బాగాలేదు అని కారణాలు అయితే చెప్పారు ఆవిడ. నేను ఈ టాపిక్ ఎలా చెప్పానో ఏమిటో నాకైతే అర్థం కావట్లేదండి, చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఇందులో మీకు ఏమైనా అర్థం అయితే తప్పు ఎవరిదనేది కామెంట్ చేయండి. ఆవిడ లైవ్ చేయడం తప్పు కాదు, ఆ లైవ్లో మా కోసం చెప్పడం, మేము ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, ఏ తప్పు లేకుండా మమ్మల్ని లైవ్లో బ్యాట్ చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఆవిడే కాదు, ఆవిడకి కింద కామెంట్ చేసే వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా మా గురించి మాట్లాడడం ఏంటి అసలు? మా గురించి ఏం తెలుసు మీకు? ఏమన్నా తెలిస్తే మాట్లాడాలి, తెలియకుండా మాట్లాడకూడదు కదా. ఒక మనిషిని ఒక లైవ్లో పరువు తీయాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? మాట్లాడితే ఇద్దరు ఫ్రెండ్స్ మోసం చేశారు, ఇద్దరు ఫ్రెండ్స్ నన్ను ఇలా చేశారు అలా చేశారంటే ఏం చేశామండి? మీరు ఏమైనా మాకు డబ్బులు ఇచ్చారా? మీ ఇంటికి వచ్చి ఏమైనా తిని వచ్చామా మేము? మోసం చేశారంటే ఏం మోసం చేశాము? ఆవిడ రాగానే మీకు ఫోన్ చేశారు, మీరేం మాట్లాడారు మీకు తెలుసు, మాకు తెలుసు, ఇంకా ఏం కావాలి చెప్పండి? ఒక ఆవిడ, నేనేదో పసుపు కుంకుమ పెట్టి పంపించాను, నా ఇంటికి వచ్చిన ఆడపిల్లలు ఎవరినైనా పసుపు కుంకుమ పెట్టి పంపించడం నా ఇంటి సాంప్రదాయం. వాళ్ళకి ఉంది పెట్టారు, నాకు లేదు నేను పెట్టలేదు, ఎందుకండి ఇలాంటి మాటలు? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎత్తుక్కోవడం అంటే ఇవే. మేము వీడియోస్ ఒకరి కోసం పెట్టము, మీరు వెంటనే లైవ్లోనే మా కోసం చెప్తున్నారు. పెడతాను, ఎవరి కోసం? నా ఫ్యామిలీకి సంబంధించి ఏమైనా ఉంటే పెట్టుకుంటాను, అంతేగాని ఒక బయట మనిషిని పరువు తీయడం, వాళ్ళకి పర్మిషన్ లేకుండా వాళ్ళని మా ఛానల్లో చెప్పుకోవడం మాకైతే అలవాటు లేదండి. మీకైతే ఇదే చెప్తున్నాను, ఇంకొకసారి నన్ను కానీ కోమలి గారిని కానీ మీ లైవ్లో తీసుకొచ్చి మోసం చేశారు మోసం చేశారని ఇంకొకసారి అన్నారంటే ఊరుకునేది లేదండి. మీకు ఏమన్నా మాట్లాడాలి అనుకుంటే డైరెక్ట్గా మాట్లాడండి, వస్తాను. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నాతో డైరెక్ట్గా మాట్లాడండి. ఇలా లేనిపోయిన నిందలేసి అవమానించొద్దు మమ్మల్ని. మేమైతే ఏమీ తప్పు చేయలేదు కదా, ఒక ఫ్రెండ్షిప్ మాత్రమే. ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్ లాగే ఉండాలి. నిజంగా ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు ఇలా మాట్లాడరు. నిజమైన ఫ్రెండ్షిప్లో ఒక మాట అన్నా ఒక పొరపాటు చేసినా తుడుచుకుని పోతాము. అది నిజమైన స్నేహం. స్నేహం కోసం మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. మీ మాటలైతే అస్సలు బాగుండట్లేదు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మీకు మంచిది, నాకు మంచిది. లేదంటే మన స్నేహం కుదిరినప్పటి నుంచి చివరి వరకు ఏం జరిగిందనేది వీడియో పెట్టాలి.